హాయ్ అండి, welcome back to Amma channel. నేను మీ రమాదేవిని. నేను ఈరోజు పప్పు పొనగంటి కూర వండానండి. సండే ఒకటి, కార్తీక మాసం కదా, అందుకని పప్పు వండాల్సి వచ్చింది. నేను ఎలా వండానో చూసేద్దామా? ముందుగా పప్పు అనేటప్పటికీ అందరూ కుక్కర్లో వేసేస్తారండి. కుక్కర్లో వండేసుకుని మాకు పప్పు పడతలేదు, గ్యాస్ పట్టేస్తున్నాను అంటారు. అలా కాకుండా ఇలాగ వెలుతురులో ఉడికే గిన్నెలో పాత్రలో అయితే వండుకోవాలండి. ఇలాగా దాకలైనా పర్లేదు, లేదంటే మట్టి పాత్రలు ఉపయోగిస్తున్నారు కదండి ఇప్పుడు, అలాగైనా వండుకోవచ్చు. నేను కందిపప్పు 3 గంటల ముందు అయితే నానబెట్టానండి. ఇలా నానబెట్టడం వల్ల పప్పు అయితే తొందరగా ఉడుకుద్ది. సో పప్పు ఉడికేటప్పటికి నేను పొనగంటి కూర అయితే బాగు చేసుకుంటున్నానండి. పొనగంటి కూర ఇలాగా కాడలాగా పొడవుగా ఆకు వచ్చేసి పొడవుగా ఉంటుందండి. కాడకి ఇలాగ కనుపు కనుపుకి ఆకు ఉంటుంది అన్నమాట. కొత్తిమీర లాగాను మెంతికూరలాగా అలా ఉండదండి, ఇది డిఫరెంట్గానే ఉంటుంది ఆకుకూరల్లో. ఇలా మొత్తం బాగు చేసుకుని శుభ్రంగా ఆకునైతే కడిగేసుకున్నానండి. చాలా నీట్గా కడుక్కోవాలి ఆకులు అనేటప్పటికీ, ఆకుకూర అనేటప్పటికీ. ఇలా కడిగేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఆకుకూరలో కొనుక్కున్న వెంటనే బాగు చేసుకోవాలండి, లేకపోతే మనమే ఇబ్బంది పడిపోతాం. నేను అలాగే చేశాను. నిన్న కొన్నాను, ఈరోజు దీన్ని బాగు చేసేటప్పటికి నాకు కొంచెం టైం పట్టింది. అలాగే ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కూడా కోసి పక్కన పెట్టేసుకున్నాను. పప్పు చూసారా ఉడుకుతుంది. ఇలాగ ఉడుకుతున్నప్పుడు తెరపలా వస్తుంది చూసారా, ఆ తెరపలా వచ్చిన పదార్థం అయితే తీసి పాడేసుకోవాలండి. దానివల్లే గ్యాస్ మనకి అటాక్ అవుతుంది అనమాట. గ్యాస్ అంటే వండుకునే గ్యాస్ అనుకున్నారు, అది కాదండి. మనకి గ్యాస్ పడుతుంది అంటారు కదా, గ్యాస్ ఫామ్ అయింది గట్టనని, అలా దీనివల్లే గ్యాస్ ప్రాబ్లం వస్తుంది అనమాట. అలా ఇలా వెలుతురు వచ్చే పాత్రలో వండుకోవడం వల్ల ఆ తెరపలాంటివి తీసేసుకోవచ్చండి. అదే కుక్కర్లో వండుకుంటే మనకి అలా తీసుకోవడం సాధ్యపడదు కాబట్టి కుక్కర్లో వండుకునే గ్యాస్ పప్పులకి గ్యాస్లో వచ్చే ప్రాబ్లం ఉంటుంది. ఇలా పప్పు అయితే ఉడికిపోయిందండి. కొద్దిగా చిటికెడు పసుపు అయితే వేసుకుంటున్నాను. నేను ముందే వేయాలి పసుపు, కానీ మర్చిపోయి ఇప్పుడు వేస్తున్నాను. ఇలాగా బాగు చేసుకుని పక్కన పెట్టుకున్న పొనగంటి కూర, అలాగే ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కూడా కోసేసి వేసేసుకున్నానండి. మీరు పప్పు వండుకునేటప్పుడు ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోండి, దానివల్ల ఉల్లిపాయ వల్ల కూడా గ్యాస్ ఫామ్ అవ్వదండి. అలాగే కుక్కర్లు కూడా మానేయండి, కుక్కర్ వద్దు పాత్రలు ముద్దు. ఈ డైలాగ్ మీకు నచ్చితే లైక్ చేయండి. పప్పు పోషకాలు ఉన్న ఆహార పదార్థం అండి, తినండి, పప్పు మానకండి అండి. అలాగే చింతపండు కొద్దిగా సరిపడగా ఉప్పు, పచ్చిమిరపకాయలు అయితే ఎక్కువ వేసాను కదండి, అందుకని కొద్దిగానే వేస్తున్నాను కారం. వేసుకొని తిప్పేసుకొని మళ్ళీ ఒకసారి అయితే మూత పెట్టేసుకోవాలి. మనకండి కందిపప్పు తింటే గ్యాస్ వచ్చేస్తుందని దాన్ని తినడం మానేస్తున్నాం, కానీ కుక్కర్లో వండుకోవడం వల్ల గ్యాస్ వస్తుంది అని తెలిసినా కూడా కుక్కర్లో మాత్రం పక్కన పెట్టకుండా పప్పు వండుతూ మాత్రం మానేస్తున్నాం అంతే. పప్పులో చాలా పోషకాహార పదార్థాలు ఉంటాయండి, పప్పును మానకండి. ఇలా వెలుతురు తగిలే పాత్రలో వండుకొని శుభ్రంగా తినండి, ఆరోగ్యంగా ఉండండి. పప్పు అయితే ఉడికిపోయిందండి, పోపు వేసేసుకుంటున్నాను.
పోపుకి ఏవైతే కావాలో తెలుసు కదా మీకు, వెల్లుల్లి కచ్చపచ్చ కొట్టుకున్నానండి. ఎక్కువ నేను వెల్లుల్లి ఎక్కువగానే వాడతానండి పోపు తాలింపులోను. అలాగే మినపప్పు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి కూడా వేసేసుకున్నాను. ఇవి వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని వేపేసుకుంటున్నాను. ఇలా తాలింపు వేగిపోయిన తర్వాత పప్పు పక్కన ఉంది కదండి, ఆ పప్పులో అయితే వేసేసుకోవాలి పోపు మొత్తం. ఇలా వేసేసుకున్న తర్వాత మూత పెట్టేయాలండి. వెంటనే మూత పెట్టేస్తే ఆ పోపు ఆవిరి పోకుండా ఉంటే పప్పు చాలా బాగుంటుంది అన్నమాట. ఇదండి, నేను పోపు వేసుకున్న తర్వాత పొయ్యి మీద పెట్టనవసరం లేదు. కాకపోతే నాకు కొద్దిగా వాటర్ ఉంది అనేసి నేను పొయ్యి మీద పెట్టానండి. పప్పు పొనగంటి కూర రెడీ. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.